సాధ్యమవుతుంది. వ్యాపారంలో ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగస్తులు భయాన్ని తొలగించుకోవాలి. మనోభావాలను మార్చడం మనసులో అసంతృప్తిని పెంచే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీరు ఒక నిర్ణయం తీసుకునే సందర్భంలో మీ మనసుకు నచ్చినట్లయితే తగు విధాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీరు ఇతరుల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు గనక అది లాభదాయకంగా ఉంటే మాత్రమే మీరు ఖచ్చితంగా ఆ పని చేయండి. ముందు వెనకాల ఎక్కువగా ఆలోచించడం వల్ల మీ పరిస్థితుల్లో చేజారిపోయే అవకాశం కూడా ఉంది. మొదట పనులను ప్రారంభించేయండి. మరి పరిస్థితులు ఎలా ఉన్నా సరే ధైర్యంతో వాటిని ఎదుర్కోండి. అప్పుడు మాత్రమే మీరు దాంట్లో సఫలీకృతం అవుతారు, విద్యావంతులు అవుతారు. భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశాలు కూడా లభిస్తాయి. విదేశీ దేశాల పర్యటనకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. స్నేహితులతోటి ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉండొచ్చు. అలా కొంతమంది వ్యక్తుల నుండి ఈ రోజు దూరంగా ఉంటేనే మంచిది. తెలివైన వ్యక్తుల నుండి ఈ రోజు కొంచెం దూరంగా ఉంటేనే మంచిది. చెడ్డ ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులను దూరంగా పెట్టండి. కుటుంబము మరియు స్నేహితులతోటి ఈరోజు మీరు మంచి సమయం గడిపే ప్రయత్నాలు చేస్తారు. పనిరంగంలో ఈరోజు మీకు మేలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పనిలో వచ్చే అడ్డంకులను తొలగించాలి. ఈరోజు మీ ప్రవర్తనను తొందరపాటు మరియు నిర్లక్ష్యాన్ని తొలగించండి. ప్రశాంతంగా ఉండి అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నాలు చేయండి. సంబంధాలలో లోపాలను ఈరోజు విస్మరిస్తారు. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. కొత్త వ్యక్తుల నుండి దూరంగా ఉండటం వల్ల మేలు కలుగుతుంది. మనసులో ఉన్న విషయాలను ఇట్టే బయట పెట్టేయకండి. సంబంధాలలో అప్రమత్తంగా ఉండండి. భావోద్వేగాన్ని కొనసాగించండి. ఈరోజు ఈ రాశివారు మాత్రము ఎక్కువగా మరి పరిస్థితులను బట్టి ప్రయత్నాలు చేయటం వల్ల మెప్పును పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. సమస్యలు కూడా తగు విధాలుగా పరిష్కార దిశగా సాగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు ఎవరైతే మరి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలతోటి బాగా బాధపడుతూ ఉన్నారో, చింతిస్తున్నారో అటువంటి వారికి కూడా ఆ సమస్యల నుండి బయటపడడానికి మరియు మార్గాలు లభిస్తుంది. చక్కని ప్రయత్నాలను కూడా కొనసాగిస్తారు. మనోబలంతో ముందుకు సాగి అనుకున్నది సాధించగలుగుతారు. అవసరానికి తగిన సాయం అందుకుంటారు. బంధుమిత్రులతోటి కలిసి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. భోజన సౌఖ్యం ఉంటుంది. ఇష్టదేవత ఆరాధన చాలా శుభప్రదం. ఇక మధ్యమ ఫలితాలు ఉన్నటువంటి వారు మాత్రం ఈ రోజు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బుద్ధి బలంతో వ్యవహరిస్తేనే మేలు కలుగుతుంది. వృత్తి ఉద్యోగ రంగాల్లో ఆది రంగాల్లో కూడా మేలు కలిగే లక్షణాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజు రాశివారు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబంలో కాస్త సమయం గడపాలి. భార్య పిల్లలతోటి సాయంత్రం పూట బయటకు వెళ్ళి మంచి సమయం గడిపే ప్రయత్నాలు చేయటం వల్ల మేలు కలుగుతుంది. ఈరోజు ఆర్థిక లాభాలను అయితే పొందగలుగుతారు. శ్రమకు తగిన ఫలితాలు అందుకుంటారు. ప్రశంసలను పొందగలుగుతారు. జీవితంలో ఉండే సమస్యలను అధిగమించి ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. చేసే ప్రతి పనిలో కూడా కుటుంబ మద్దతు అనేది లభించే అవకాశం కూడా ఉన్నది. ఇక ఈరోజు మరి చూసినట్లయితే కనుక మిశ్రమ ఫలితాలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.
ఈ రోజు విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నత చదువుల కోసము, ఉన్నత పదవుల కోసము ఆలోచిస్తూ ఉన్నారో వారికి కూడా మంచి కాలం అనేది రాబోతున్నది. అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. ఇక గజకేసరి రాజయోగము పట్టబోతున్నది. ఇక ఈ రాశి వారికి మాత్రము చూసినట్లయితే కనుక అన్ని కూడా ప్రయోజనాలే కలగబోతున్నాయి. మీరు మాత్రం చింతించాల్సినటువంటి అవసరం ఏ మాత్రము లేదు. ఎందుకంటే మరి మేలైనటువంటి కాలం రాబోతుంది. అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచించి బాధపడేటటువంటి అవకాశం అయితే లేదు. తగిన విధాలుగా మెప్పును కూడా పొందే అవకాశాలు ఎక్కువగా ఈరోజు కనిపిస్తున్నాయి. ఈరోజు మరి ఈ రాశి వారికి చూసినట్లయితే గనక మరి అధిపతి అయినటువంటి బుధుడు సప్తమ స్థానంలో ఉన్న రవితోటి కలవడం వల్ల మరి చాలా మంచి లబ్ధి అనేది చేకూరబోతుంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ ఒప్పందాలు చేసుకున్న వారికి కూడా లాభదాయకంగా కనిపిస్తుంది. ఆదాయం గణనీయంగా పెరిగిపోతుంది. ఉద్యోగం చేసే విషయంలో కూడా సానుకూలతలు అనేవి చూసే అవకాశాలు ఎక్కువగా అయితే మరి ఈ రోజు కనిపిస్తూ ఉన్నాయి. మరియు ఈ రోజు మరి ఈ రాశి వారికి మాత్రం ఎక్కువగా లబ్ధిని పొందే ప్రయత్నాలు మాత్రం ఎక్కువగా చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తగిన విధముగా మరి మేలు కలిగే అవకాశం కూడా ఉన్నది. ఇక బుధ సూర్యగ్రహాల కలయిక జరగడం వల్ల బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా భారీ ప్రయోజనాలు ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరిక తొందరగా నెరవేరుతుంది. ఉద్యోగాలు చేసేవారు ఉన్నత స్థానాలకు వెళ్తారు. ఆస్తి సమస్యలు, వివాదాలు పరిష్కారం అయిపోతాయి. ఇక ఈ రాశి వారికి అయితే శుభాలు చేకూరే విధంగానే ఈ రోజు గోచరిస్తూ ఉన్నది. లక్కీ సంఖ్య గురించి చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి మరి 98 లక్కీ కలర్ మరి పగడపు. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.